అందరికీ నమస్కారం అండి. మనం ప్రజెంటు khammam నుంచి ఇల్లందు వెళ్ళే మెయిన్ రోడ్లో ఉన్నాం. నేను ఒక dtcp లేఅవుట్లో ప్లాట్ల గురించి అయితే ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. khammam నుంచి ఒక తొమ్మిది పది కిలోమీటర్లు డిస్టెన్స్లో ఉంటుందండి ఈ వెంచరు. ఇటు మనం వెళ్తే khammam వెళ్తాం, ఇటు వెళ్తే ఇల్లందు వెళ్తాం. ఈ రోడ్డుకి దగ్గరలో లేఅవుట్ వెంచర్ అయితే ఉందండి. ఒకసారి చూసుకోవచ్చు. కంపెనీ నేమ్ కూడా హనుమాన్ నగర్ అంటారు ఈ వెంచరు. ఈ suda dtcp RERA approval కలిగిన వెంచర్ అండి. ఆ వెంచర్ గురించి అయితే పూర్తి డీటెయిల్స్ అయితే నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. మొత్తం మూడు ఫేసుల్లో అయితే వేశారండి ఈ venture. Third phase, second phase, first phase. ఇది వచ్చేసి థర్డ్ ఫేసు. ఈ కనపడే ల్యాండ్ ఇది మొత్తం థర్డ్ ఫేస్ అండి. ఒకసారి క్లియర్గా చూసుకోవచ్చు. అక్కడ నుంచి ఈ మట్టి కుప్పలు మనకి ఇందాక మెయిన్ రోడ్డు ఆర్చ్ దగ్గర మొత్తం థర్డ్ ఫేసు. ఆర్చ్ది అయితే అది ఉండదండి, పెద్ద ఆర్చ్ అయితే వస్తుంది ఈ థర్డ్ ఫేస్కి. వెంచర్కి పోయే మెయిన్ ఎంట్రన్స్ కాబట్టి పెద్ద ఆర్చ్ అవుతుంది. ఇది మొత్తం పన్నెండు ఎకరాలండి, చూసుకోవచ్చు. మనకి ఆ ఫెన్సింగ్, సోలార్ ఫెన్సింగ్, అదే ఫెన్సింగ్ దగ్గర నుంచి అటేపు వచ్చేసి పెద్ద కరెంటు స్తంభంకి ఇంకా కొంచెం ముందుకైతే ఉంటుంది. ఇది మొత్తం థర్డ్ ఫేస్ అండి. వెంచర్ డెవలప్మెంట్స్ ఎలా ఉంటాయి ఏందనేది తెలుసుకోవాలంటే మీరైతే వీడియో అయితే మొత్తం చూడండి అండి. నేను ఇక్కడ నుంచి second phase, first phase just ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి, వాకబుల్లోనే ఉంటుంది. మెయిన్ రోడ్కి వచ్చేసి ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. మనకి అది చూస్తేనే మనకి అయితే టోటల్గా వెంచర్ కంప్లీట్ అయిన తర్వాత ఏ విధంగా ఉంటుంది ఏందనేది ఒక మీకు ఒక అండర్స్టాండ్కి అయితే వస్తారు. అదే వీడియోని అయితే మొత్తం చూడండి. మనం ఇందాక వరకు అయితే థర్డ్ ఫేజ్ చూసినామండి. ఇది వచ్చేసి సెకండ్ ఫేసు. ఈ కనపడే కాంపౌండ్ వాలు అక్కడ మనకి ఆ లాస్ట్ ఆ వైట్ కాంపౌండ్ వాల్ దగ్గర నుంచి ఇటు వచ్చేసి అక్కడ మనకి వాటర్ ట్యాంక్ ఒకటి కనపడుతుందండి. అక్కడ వరకు సెకండ్ ఫేజ్ అండి.
ఈ సెకండ్ ఫేజ్లో కూడా ప్లాట్లు అయితే సేల్కి ఉన్నాయి. ఈ వెంచర్కి అయితే ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే మన ఫస్ట్ ఫేజ్లో హౌజెస్ కూడా కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఒకసారి మీకు మీకు అది కూడా చూపెడతాను నేను. ఇందులో ప్లాట్లు అయితే దీనికి ఎల్పి నెంబర్ వచ్చిందండి, రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయి. మన ప్లాట్ మీద కూడా లోన్ అయితే వస్తుందండి. ఎవరైనా IT income tax return చూపించుకోవడానికి కూడా మనం ఇందులో లోన్ తీసుకొని ప్లాట్ కొనుక్కొని మనం అయితే ఇన్కమ్ ట్యాక్స్ అయితే ఫైల్ చేయొచ్చండి. థర్డ్ ఫేజ్ వరకు అయితే ఇంకా ఎల్పి నెంబర్ రాలేదండి, వస్తుంది దానికి కూడా. ఇది వచ్చేసి సిక్స్టీ ఫీట్ రోడ్డుకి ఉన్న వెంచర్ అండి. ఇక్కడ నుంచి మన మెయిన్ రోడ్ జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి, వాకబుల్. ఇది వచ్చేసి చూసుకోవచ్చండి. ఇది మొత్తం సెకండ్ ఫేజ్. మనకి రాంగ్లోనే ఆర్చ్ అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇది ఫస్ట్ ఫేజ్కి సెకండ్ ఫేజ్కి మిడిల్లో ఉంది. ఒకటి ఇన్ను అవుట్ వెహికల్స్ పోవటానికి, ఇటు వెళ్ళటానికి అటు నుంచి రావటానికి వర్క్ అయితే జరుగుతుంది. ఇక్కడ వాచ్మెన్ రూమ్ ఒకటి ప్రొవైడ్ చేశారు. రెండు పెద్ద గేట్లు అయితే వస్తాయి. అండ్ ఒకసారి చూసుకోవచ్చు. కొంచెం ముందుకెళ్తే ఫస్ట్ ఫేజ్ అయితే ఉంటుంది. ఈ ఫస్ట్ ఫేజ్లో అయితే హౌజెస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. మీకు నేను అవి కూడా అయితే ఇప్పుడు చూపెడతాను, క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఇది మొత్తం second phase, sixty feet road అంటే ఇది. ఈ సిక్స్టీ ఫీట్ రోడ్డుకి ఆనుకొని ఉన్న వెంచరు. ఇందులో కూడా ప్లాట్లు అయితే సేల్ కొన్ని. నేను ప్రైస్ డీటెయిల్స్ అయితే నేను ఫస్ట్ ఫేజ్లో ఎంత, సెకండ్ ఫేజ్లో ఎంత అనేది చెప్తానండి. ఫస్ట్ ఫస్ట్ ఫేజ్లో అయితే పదివేల ఎనిమిది వందలు, పదివేల ఆరు వందలు పెట్టారండి. సారీ, ఫస్ట్ ఫేజ్లో అయితే ప తొమ్మిది వేల ఎనిమిది వందలు, తొమ్మిది వేల ఆరు వందలు పెట్టారు. సెకండ్ ఫేజ్లో అయితే పదివేల ఎనిమిది వందలు, పదివేల ఆరు వందలు పెట్టారు. మనం ఇందాక స్టార్టింగ్లో చూసిన దగ్గర అయితే పదిహేను వేలు పెట్టారండి. కమర్షియల్ ప్లాట్లు అయితే అన్నీ అయిపోయినాయి. అందులో పదిహేను వేలు, పద్నాలుగు వేలు అట్లా పెట్టారు. నేను ఫస్ట్ ఫేజ్ కూడా చూపెడతా అండి. మనకి వెంచర్ టోటల్ డెవలప్ అయితే ఏ విధంగా ఉంటుంది. ఇది చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి. ఇందులో రోడ్లో ఒకటి వేయాలి, కరెంట్ లైన్ మొత్తం అయితే అయిపోయింది. నెంబరింగ్ కూడా ఇస్తున్నారు. మీకు ఫస్ట్ ఫేజ్లో చూస్తే ఇంకా క్లియర్గా అర్థమైంది. ఇది first phase D T C P SUDA RERA approval కలిగిన ప్లాట్స్ అండి ఇవి. ఇవన్నీ డాక్యుమెంట్లు అన్నీ క్లియర్గా ఉన్న వెంచర్ ఇది. రోడ్లు వచ్చేసి మన ఫస్ట్ ఫేజ్లో అయితే మెయిన్ రోడ్ వచ్చేసి sorry third phase third place second ఫేజ్లో అయితే మెయిన్ రోడ్ వచ్చేసి సిక్స్టీ ఫీట్ రోడ్ వస్తుందండి. ఇన్నర్ రోడ్లు వచ్చేసి ముప్పై అడుగులు, ముప్పై మూడు అడుగుల రోడ్లు అయితే వస్తాయి. మనం చూసేది ఫస్ట్ ఫేజ్ అండి ఇది. ఇందులో అయితే ఈ కనపడే రోడ్డు వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్డు ఇది. లోపల రోడ్లు వచ్చేసి ముప్పై అడుగుల రోడ్లు అండి. ఇందులో కూడా ప్లాట్లు అయితే సేల్కు ఉన్నాయి. ఇందులో అయితే ఒక పదిహేను ఇరవై ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. చూసుకోవచ్చు, అక్కడ ఇల్లు కూడా కడుతున్నారు. లివింగ్కి ఉపయోగపడుతుంది. మనం ఇన్వెస్ట్మెంట్కి కొనుక్కొని ఒక తర్వాత అయినా అమ్ముకున్నా కానీ మంచి రిటర్న్స్ అయితే వస్తాయి. డిడి dtcp suda కాబట్టి ఇందులో గవర్నమెంట్ రూల్ ప్రకారం మనం పార్క్కి కొంత ల్యాండ్ అయితే వదిలిపెట్టాల్సి ఉంటుంది. అన్ని పర్మిషన్లు అన్నీ వస్తేనే మనకి ఎల్పి నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తారు. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేని ల్యాండ్ అండి. దీంట్లో పార్క్ వచ్చేసి అటు లాస్ట్కి అయితే వస్తుందండి. ఇది వచ్చేసి ముప్పై అడుగుల రోడ్డు, ఇది వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్డు. ఈ అడ్డ రోడ్లన్నీ థర్టీ ఫీట్ రోడ్లు అండి. పార్క్ వచ్చేసి అటు లాస్ట్కి అయితే వస్తుందండి. నేనైతే అది వీడియోలో అయితే అయితే చూపెట్టలేదు. మనకి dtcp నామ్స్ ప్రకారం ఇరవై ఐదు ఎకరాలు వెంచర్ అండి ఇది. ఈ వెంచర్కి వాటర్ ట్యాంక్ ఒకటి ప్రొవైడ్ చేశారు, చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి హౌజ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అది తూర్పు ఇల్లు ఒకటి, పడమర ఇల్లు ఒకటి అండి. అటు కూడా పిల్లర్స్ లేగ్స్ని ఒకవేళ ఇల్లు కావాలన్నా కానీ కట్టించిస్తారండి. మనం ఇల్లు అయినా సొంతగా కట్టుకోవచ్చు. బ్యాంక్ లోన్ వస్తుంది. అన్ని విధాలుగా బాగుంటుందండి. తక్కువ పెట్టుబడితో అత్యంత విలువైన భూమి కావాలంటే ఇందులో అయితే కొనుక్కోవచ్చు. ఇలాంటి khammamకు సంబంధించిన ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.